ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి June మాసం ఏ విధంగా ఉందో చూద్దామండి. సరే, తులారాశి వారికి కనుక చూసాము అంటే కుజుని మార్పుని మనము కొంతవరకు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కుజుడు ఇప్పుడు ఈ ఒకటో తారీఖు మారితే ఆల్మోస్ట్ ఒక్కొక్క రాశిలో కూడా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటాడు. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ముఖ్యంగా తులారాశి వారి విషయంలో వీరి యొక్క లైఫ్లో చాలా చేంజెస్ అంటూ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క పర్సనల్ లైఫ్ అనుకుందాం, వీరి యొక్క ప్రొఫెషనల్ లైఫ్ అనుకుందాం, అలాగే వీరికి ఉన్న ఒక మానిటరీగా అంటే ఆర్థిక పరిస్థితులు అనుకుందాం, వీటి గురించి వీరికి కొంత చేంజెస్ అనేవి కనపడబోతున్నాయి. సో ముఖ్యంగా ఫస్ట్ వస్తున్న చేంజ్ ఏమిటి అనేది చూద్దాం. జూన్లో వీరు కొంతవరకు కూడా కొన్ని రకాలుగా అంటే వీరు ఏంటంటే కొంత రుణాలు తీసుకునే అవకాశాలన్నీ కూడా ఇప్పుడు మనకి ఈ మేలో మొత్తం తీసుకోవటం అనేది కనపడుతూ ఉంటుంది. కానీ కుజుడు ఎప్పుడైనా సరే స్వక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆర్థిక పరంగా కూడా కొంత అనుకూలతని అంటూ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఏదైతే మానిటరీ విషయంగా చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారో దాని నుంచి కొంచెం రిలీఫ్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవి అంటే ఒక రకంగా మీ పైన చాలా ఒత్తిడి ఉందనుకుందాం, ఏదో ఒక పెద్ద అమౌంట్ మీరు తీర్చాలి అని అనుకుందాం, మీకు సమయానికి డబ్బు సర్దుబాటు అయ్యి మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటకు వస్తారు. కానీ ఎక్కడి నుంచి అయితే మీరు మళ్ళీ లోన్ లాంటిది తీసుకున్నారో, రుణం లాంటిది తీసుకున్నారో దాన్ని మళ్ళీ మీరు తీర్చాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని ఏంటంటే ప్రస్తుతం ఉన్న ఒత్తిడి ఏదైతే ఉందో అది మాత్రం తగ్గుతుంది. కానీ లోన్స్ లాంటివి ఏవైతే తీసుకున్నారో మీ పైన భారం మాత్రం, అధిక భారం అంటాం కదా, అది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అనారోగ్య పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటివి వచ్చేందుకు అవకాశాలు ఉంటూ ఉంటాయండి. అలాగే నడుముకి సంబంధించిన ఇష్యూస్, తర్వాత లాస్ట్ మంత్ కూడా చెప్పడం జరిగింది, భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయని కూడా చెప్పుకున్నాము. బట్ ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే అనారోగ్య సమస్యల నుంచి కొంచెం మీకు మీరు బయటికి రావడం అనేది కనపడుతుంది. కాబట్టి అనారోగ్య సమస్యలు అది కూడా భార్యకి కానీ భర్తకు కానీ ఉంటే అలాంటి విషయాల నుంచి కొంత మీరు బయటికి రావటం జరుగుతుంది. సరే, మీ యొక్క ఆరోగ్య పరిస్థితి ఏమిటి అని గనక మనం చూస్తే మీ యొక్క ఆరోగ్య పరిస్థితుల్లో చాలా పెద్ద మెరుగు అవటం అంటూ ఉండదు. బట్ ఏంటంటే రిలీఫ్, మెరుగవటం అంటూ ఉండదు, రిలీఫ్, ఇవి రెండు కూడా కొంచెం మీరు ఆలోచిస్తారు. నా ఉద్దేశం ఏంటి అని అంటే ఏదైనా సరే ఒక మెడికేషన్ అంటూ స్టార్ట్ చేసి ఉంటే అది మాత్రం మీరు కంటిన్యూ చేసేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడానండి పన్నెండో తారీఖు రావాల్సి ఉంటుంది. పన్నెండో తారీఖు వస్తే తప్ప ఇక్కడ కొన్ని రకాల మార్పులు అనేవి మీకు కనిపించవు. పన్నెండో తారీఖు, పదిహేనో తారీఖు, పద్నాలుగో తారీఖు వస్తే గనక పదిహేనో తారీఖు నుంచి తీసుకుంటే ఒకటి మీకు ఆర్థికంగా కొంత అనుకూలత కనపడుతుంది. కొన్ని విషయాలలో మీకు కొంత క్లారిటీ వస్తుంది. అలాగే కొంత మీరు మీ చేతికి అమౌంట్ రావటం కూడా కనపడుతుంది. కాబట్టి జూన్ పద్నాలుగు పదిహేను తారీఖుల తర్వాత నుంచి కొంత మీకు ఆర్థికపరమైన అనుకూలత వైపుగా మీరు ముందుకు వెళ్ళటం అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే మీరు కనుక కొంత సంతానానికి సంబంధించి మీరేమైనా సరే పనులు చేస్తూ ఉంటే కనుక, అంటే మీ సంతానానికి కొంత మీరేమైనా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే వారి యొక్క ఆరోగ్యం గురించి మీరు ఆలోచిస్తున్నా, ఇలాంటివి ఏవైనా ఉన్నాయనుకుందాం, ఇలాంటివన్నీ కూడా మీకు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా వారి చదువు గురించి లేకపోతే వారి విద్య గురించి కనుక చూసుకుంటే అది కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కూడా పర్వాలేదు అని చెప్తున్నాను. ఇక్కడ ఏమి విడిపోతారు, గొడవలు పడతారు ఇలాంటివి నేను చెప్పదలుచుకోలేదు. కానీ నా ఉద్దేశం ఏంటి అని అంటే ముందర తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అట్లీస్ట్ వాటి గురించి పునరాలోచన చేసేందుకు అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అందుకని ఏమైనా సరే నెగటివ్ థింకింగ్ కనుక చేసుంటే అట్లీస్ట్ కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే కొంతవరకు మీకు పదిహేనో తారీఖు తర్వాత కొంచెం మీకు పాజిటివ్గా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితులు కూడాను ఈ మాసంలో ఈ కుజ మార్పుతోటి చాలా నెగటివ్గా ఉన్న జోన్ నుంచి కొంచెం మీరు పాజిటివ్గా రావటం అనేది మీకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఉద్యోగ వ్యాపారాలలో కూడా ఉద్యోగంలో కూడా కొంతవరకు అనుకూలత ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉన్నా కూడా ఈ మార్పులు చేర్పులు వాళ్ళకి బెనిఫిషియల్గానే ఉంటాయి. సో ఉద్యోగం చేస్తున్న వారికి చాలా పెద్ద అంటే వారు చేస్తున్న ఉద్యోగంలోనే వారు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే మార్పులు చేర్పులు ఉంటాయంటే చిన్న చిన్న మార్పుల గురించి చెప్తున్నాను, చాలా పెద్ద సిగ్నిఫికెంట్ చేంజెస్ గురించి మాట్లాడటం లేదు. కాబట్టి ఓవరాల్గా ఈ రాశిలో ఈ రాశి వారికి ఈ మాసం కొంతవరకు కొన్ని విషయాలలో మీకు చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అలాగే సీనియర్ సిటిజన్స్కి కనుక మనం చూసుకుంటే సీనియర్ సిటిజన్స్కి మాత్రం ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అలాగే కొంత వీరు అనారో అంటే హాస్పిటల్స్కి వాటికి వెళ్ళటం ఇలాంటివి కొంతవరకు కనపడుతున్నాయి. దీంతో పాటు ఇక్కడ రైతులకి కూడా కొంచెం ప్రతికూలంగానే ఉంది. అట్లీస్ట్ పద్నాలుగో తారీఖు వస్తే తప్ప వీరికి అనుకూలత అనేది కనిపించదు. కాబట్టి ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. యాక్చువల్లీ ఇక్కడ మనకి ఏంటంటేనండి, ప్లానెటరీ పొజిషన్ కనుక చూసుకున్నాము అంటే చాలా గ్రహాలు పద్నాలుగు పదిహేనో తారీఖు వరకు కూడా పెద్ద అనుకూలంగా లేవు. అయితే నేను మళ్ళీ చెప్తున్నాను, భార్యాభర్తల మధ్యన ఎంతో కొంత అండర్స్టాండింగ్ తెచ్చుకోవడం చాలా చాలా అవసరం. అలాగే ముందర తీసుకున్న డెసిషన్స్ గురించి మళ్ళీ మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారు కూడా కొంచెం వివాహం గురించి ప్రయత్నం చేయడము, అలాగే అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని ఆలోచన చేయటం ఇలాంటివి కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే విడిపోయేందుకు అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే కొన్ని డెసిషన్స్ ఏవైతే మీరు తీసుకుంటారో అవి లైఫ్ లాంగ్ డెసిషన్స్ అవ్వబోతున్నాయి. అందుకనే భార్యాభర్తలు ముందర తీసుకున్న డెసిషన్ గురించి, లాస్ట్ మంత్ తీసుకున్న డెసిషన్ గురించి, వాళ్ళ రిలేషన్షిప్ గురించి ఇంకొకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే, ఇప్పుడు వీరికి మనం చూసుకున్నామంటే నవగ్రహ శ్లోకాలు చదువుతూ ఉండండి. తొమ్మిది గ్రహాల శ్లోకాలు చదవండి, నవగ్రహ స్తోత్రం అంటాము. అలాగే దీంతో పాటు నవగ్రహాలకి సంబంధించి కూడా రుద్రాభిషేకం చేయించుకుంటూ ఉండండి. నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం ఇది కంపల్సరీ చేయించుకోండి. దీని వలన అట్లీస్ట్ మీకు పదిహేనో తారీఖు తర్వాత నుంచి కొంత అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.